అందరికీ నమస్కారం, welcome to sunburn studios. భగభగ అంటే నిజాల్ని మీ ముందుంచడమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు కనుక మొదటిసారి మా వీడియోస్ ని చూస్తున్నట్టయితే కనుక మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పక్కన మన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా డైరెక్ట్ గా కంటెంట్ లోకి వెళ్దాం. andhra pradesh B J P తన యొక్క అసెంబ్లీ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది నిన్న సాయంత్రం. అలా రిలీజ్ చేశారో లేదో కొన్ని వేల గొంతుకలు వాటిని విమర్శిస్తున్నాయి, కొన్ని వేల వేళ్ళు వాటిని ఎత్తి చూపుతున్నాయి. ఇంతకీ ఎందుకు అంతలా చేస్తున్నాయి, దాని వెనుక కనుక కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొత్తంగా మనం చూసుకుంటే పది అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన పేర్లను అయితే ప్రకటించారు. అందులో క్యాస్ట్ బేస్డ్ గా మనం చూసుకుంటే దాని యొక్క ఈక్వేషన్స్ ఇలా ఉన్నాయి. కమ్మ కమ్యూనిటీ నుంచి మూడు, క్షత్రియుల నుంచి రెండు, రెడ్డి కమ్యూనిటీ నుంచి ఒకటి, రెండు బీసీ క్లాసెస్ కి, ఒకటి ఎస్సీ, ఒకటి ఎస్టీకి అయితే ఇచ్చారు. ఇలా మొత్తం పది సీట్లకు గాను ఆరు జనరల్ కోటాలో నాలుగేమో రిజర్వ్డ్ కింద ఇచ్చారు. ఇప్పుడు ఆ యొక్క అభ్యర్థుల యొక్క పేర్లు ఒకసారి చూసుకుందాం. ఆ అభ్యర్థుల పేర్లు వరుస క్రమంలో చూసుకుంటే ఇలా ఉన్నాయి. శ్రీ ఎన్ ఈశ్వరరావు ఎచ్చెర్ల అసెంబ్లీ అభ్యర్థి అండి. ఇంకా శ్రీ పి విష్ణుకుమార్ రాజు విశాఖ నార్త్ అసెంబ్లీ అభ్యర్థి. ఇలా గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో అక్కడి నుంచే పోటీ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈసారి కూడా అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. శ్రీ పొంగి రాజారావు అరకు వ్యాలీ అసెంబ్లీ అభ్యర్థి అండి. ఈయన గతంలో కూడా ఇక్కడే కంటెస్ట్ చేశారు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడే కంటెస్ట్ చేస్తున్నారు. ఇంకా శ్రీ ఎం శివకృష్ణం రాజు ఆయన అనపర్తి అసెంబ్లీ అభ్యర్థి. ఇంకా శ్రీ కామినేని శ్రీనివాసరావు ఈయన గతంలో tdp లో యాక్టివ్ గా ఉండి టూ థౌసండ్ నైన్టీన్ ఎలక్షన్స్ తర్వాత tdp నుంచి వాకౌట్ చేసి bjp లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈయన గతంలో ఏ కాన్స్టిట్యున్సీ నుంచి అయితే పోటీ చేశారో కైకలూరు, అక్కడ నుంచి మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఇంకా శ్రీ వైఎస్ చౌదరి అంటే సుజనా చౌదరిగా అందరికి తెలుసు ఈయన. సో ఈయన vijayawada వెస్ట్ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో vijayawada వెస్ట్ నుంచి ఈయనైతే పోటీ చేస్తున్నారు. ఈయన యాక్చువల్గా ఏమనుకున్నారంటే vijayawada ఎంపీ ఎంపీ స్థానాన్ని కానీ లేకపోతే ఏలూరు లోక్సభ స్థానాన్ని కానీ పోటీ చేద్దాం అనుకున్నారు. కానీ కూటమి సూత్రాల వల్ల అది వర్కౌట్ కాలేదు. సో ఈయనకి vijayawada వెస్ట్ అసెంబ్లీ అయితే కేటాయించారు. అక్కడ స్థానిక నాయకుడు అయినటువంటి పోతుల మహేష్ అని చెప్పి జనసేన అభ్యర్థి ఉన్నాడు. ఆయన నుంచి గట్టి వ్యతిరేకత కూడా ఉంది అక్కడ. సో ఆయన ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేస్తాను తప్ప ఈ పొత్తుకు సహకరించరని చెప్పి ఆయన తెలియజేస్తున్నారు. ఇంకా శ్రీ బొజ్జా రోసన్న బద్వేలు అసెంబ్లీ అభ్యర్థి, ఈయన ysrcp నుంచి tdp లోకి రావడం జరిగింది గత నవంబర్ లో రెండు వేల ఇరవై మూడులో. ఇప్పుడు tdp నుంచి bjp కి వచ్చి bjp లో టికెట్ తీసుకున్నారు ఈయన. ఇంకా శ్రీ ఆదినారాయణ రెడ్డి ఈయన కూడా ysrcp తరఫున రెండు వేల పద్నాలుగులో గెలిచి దాని తర్వాత tdp లోకి వెళ్ళి మంత్రి పదవిని తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే స్థానం నుంచి పోటీ చేస్తున్నారు bjp తరఫున. కాకపోతే ఇక్కడ ఇంకా doctor P V Parthasarathi Adoni assembly అభ్యర్థి ఈయన. ఇంకా శ్రీ why Satyakumar Dharmavaram assembly అభ్యర్థి. ఇందులో వీళ్ళందరూ కూడా చూసాం ఈక్వేషన్స్. ఇంకా ఈ లిస్ట్ లో అంత విమర్శల పాలవడానికి గల కారణం ఏంటిదంటే, ఈ లిస్ట్ ను ఒకసారి మీరు క్షుణ్ణంగా పరిశీలిస్తే అవుట్ ఆఫ్ టెన్ మెంబర్స్, ఈ పది మెంబర్స్ లో కూడా మనం చూసుకుంటే చాలా మటుకు అందరూ కూడా ఏ ఎండకు ఆ గొడుగు పెట్టేవాళ్ళు, రంగులు మార్చే ఊసరవల్లులు, ఇంకా tdp కోవర్టులు. ఇవి నేను పలికే మాటలు కాదు, bjp నాయకులు ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు చెప్పే మాటలు. అటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వడంపై వాళ్ళ యొక్క వైఖరి ఏంటి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఎండనగా, వాననగా, పగలనగా, రేయనగా పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలని, నాయకులని కాదని ఇటువంటి కోవర్టులకి ఎందుకు టికెట్లు ఇస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా గట్టిగా అడుగుతున్నారు. సో నిన్న సాయంత్రం ఎప్పుడైతే ఈ లిస్ట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా అల్లకల్లోలమైన పరిస్థితులు ఉన్నాయి ఏపీ బీజేపీలో. ఇటువంటి స్థిరత్వం లేనిటువంటి నాయకులకి గనక టికెట్లు ఇస్తే పార్టీలో అస్థిరత్వం ఏర్పడుతుందని చెప్పి సీనియర్ నాయకులు వాపోతున్నారు. ఇంకా ఏపీ bjp అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు ఎమ్మెల్యే టికెట్లను డబ్బులకు అమ్ముకున్నారని చెప్పి కొంతమంది నాయకులు పెదవి విరుస్తున్నారు. ఇప్పుడు ఈ రాజకీయాలన్నీ కూడా ఏవైతే చేస్తున్నాయో, జరుగుతున్నాయో ఆంధ్ర రాష్ట్రంలో, అవి క్షుణ్ణంగా పరిశీలిస్తే కనుక ఒక విషయం మనకు అర్థమవుతుంది. ఏపీ బీజేపీలో కూడా గ్రూపులు ఫామ్ అయ్యాయా అన్నట్టుగా ఒక డైలమాలో అయితే పడేస్తున్నాయి ఈ రాజకీయాలన్నీ కూడా. ఇప్పుడు ఇటువంటి గ్రూపు రాజకీయాలన్నీ కూడా పార్టీలకి నష్టం చేకూరుస్తాయా, లాభం చేకూరుస్తాయా? ఎక్కువ మొత్తంలో నష్టాన్ని చేకూరుస్తాయి. వీటికి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఏదైనా ఒక ఒకే ఒక లీడర్ వెనకాల మనం వెళ్తే కనుక ఈ రోజు గెలవకపోయినా ఫర్ ఎగ్జాంపుల్ రేపటి పది సంవత్సరాల భవిష్యత్తులో మనం గెలిచే అవకాశాలు ఉంటాయి. లాంగ్ రన్ లో మనం ప్రోగ్రెస్ తీసుకున్నప్పుడు ఒకే ఒక లీడర్షిప్ మనక మనం వెళ్తుంటే కనుక తప్పకుండా మెరుగైన ఫలితాలు వస్తాయి. వాటికి కొన్ని స్టేట్స్ నుంచి ఎగ్జాంపుల్స్ తీసుకుంటారు మీకు. యోగి ఆదిత్యనాథ్ యూపీ, ఒకే ఒక లీడర్, ఆయన వెనక పది సంవత్సరాల నుంచి పార్టీలన్నీ కూడా ఆయన్ని ఎదుర్కోలేకపోతున్నాయి. ఇంకా తమిళనాడు నుంచి అన్నామలైని తీసుకున్నాం, అక్కడ కూడా ఒకే ఒక లీడర్, ఆయన నుంచే bjp ఇప్పుడు ఏమీ లేని పరిస్థితుల నుంచి ఇప్పుడు bjp రేపు పొద్దున సీఎం అభ్యర్థి కూడా సీఎం అవడానికి కూడా ఆస్కారం ఉందనే లెవెల్ కి ఆయన అయితే ఎలివేట్ చేశారు. ఇంకా వేటిని ఎగ్జాంపుల్స్ గా తీసుకోకూడదు అనేది ఇప్పుడు చెప్తాను. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకోకూడదు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు. లైక్ కిషన్ రెడ్డి ఉన్నారు, బండి సంజయ్ ఉన్నారు, అలానే ఈటెల రాజేందర్ ఉన్నారు, ఇలా different different kinds of leaders ఉన్నారు. ఇలా లీడర్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఇంటర్నల్లీ వాళ్ళ మధ్య వాళ్ళు విభేదాలు సృష్టించుకొని అగాధాలు పడతా ఉంటారు. వాళ్ళకి సపరేట్ గ్రూపులు, గ్యాంగులు, ట్రూపులు కట్టుకుంటారు. ఇలా గ్రూపులు, గ్యాంగులు, ట్రూపులు కట్టడం వల్ల ఎప్పటికీ కూడా పార్టీకి లాభం కన్నా నష్టమే ఎక్కువగా జరుగుతుంది. ఇటువంటి రాజకీయాలు చేస్తే గనక ఎంత పెద్ద పార్టీ అయినా కుప్ప కూలడం ఖాయం అన్నమాట. దానికి మరో ఎగ్జాంపుల్ ఏంటిదంటే మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఏం చేస్తారండి, పనిచేసిన వాళ్ళకి పదవులు ఇయ్యరు. ఎవరికి పదవులు ఇస్తారంటే సీనియర్ నాయకులకి, ఓల్డ్ సీనియర్ సిటిజన్స్ కి వాళ్ళకి ఇస్తా ఉంటారు. సో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీకి గతి పట్టిందో అదే గతి పడుతుంది తప్పకుండా. ఇప్పటికైనా bjp వాళ్ళు మేల్కోవాలి అని చెప్పి కూడా క్యాడర్ అంతా కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మరి వీటిపై మీ యొక్క అభిప్రాయాన్ని మా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి informative, analytical and analysis videos కోసం చూస్తూనే ఉండండి మా sunburn studios. అంతవరకు మీ ఎండి రిపోర్ట్స్ సైనింగ్ ఆఫ్.